మహానంది మండలం గాజులపల్లి గ్రామంలో పడకేసిన పారిశుద్ధ్యం, మురికి కూపంగా మారిన కాల్వలు, రోగాల కుంపటిలో ప్రజలు, దోమల దండయాత్రతో బెంబేలెత్తిపోతున్న స్థానికులు, పారిశుద్ధ్యం పట్టించుకొని పాలకులు, అధికారులు పారిశుద్ధ్యం పనులు చేపట్టాలని గాజులపల్లె ప్రజలు అధికారులను వేడుకుంటున్నారు. ఇది మహానంది మండలం గాజులపల్లె గ్రామంలోని సచివాలయ కార్యాలయం. ఈ కార్యాలయ పరిసరాలను చూస్తే ఇట్లే అర్థమవుతుంది గ్రామంలో పారిశుద్ధ్యం పనులు ఏ విధంగా ఉంటుందో అర్థమవుతుంది. సాక్షాత్తు సచివాలయ అధికారి ఉండే కార్యాలయం ముళ్ళ పొదల మధ్య పిచ్చి మొక్కలతో నిండి ఉన్నా పట్టించుకోకపోవటం విమర్శలకు దారితీస్తుంది. గ్రామంలో ఎక్కడ చూసినా మురికి కూపాలను దర్శనమిస్తున్నాయి. మురికి కూపాల మధ్య పందుల జీవనంతో కంపు కొడుతున్నా అధికారులు పట్టించుకోవటం లేదు.
ఈ ఇంటోళ్ళు పట్టించుకోరు రఫీ అన్న.
పేరు గొప్ప, ఊరు మాత్రం దిబ్బగా అధికారులు గ్రామాన్ని మార్చివేశారు. గ్రామంలో రెండు సచివాలయాలు ఉన్నప్పటికీ అధికారులు ఏమాత్రం స్పందించటం లేదు. మురికి కాల్వలో విషపురుగుల సంచారం ప్రమాదకరంగా మారింది. రాత్రి వేళల్లో వీధులలో విషపురుగులు, తేళ్లు, పాములు సంచారం చేస్తుండటంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. వీధుల వెంట మురికి నీరు నిలిచి దుర్వాసన వస్తున్నా అధికారులు ఏమాత్రం స్పందించటం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. గ్రామంలో చెత్తను తొలగించే పరిస్థితి లేకపోవటంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారులు స్పందించి పారిశుద్ధ్యం పనులు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఈ గలీజాలు ఉంది, ఇది డస్ట్ అంతా తీసేయకుండా వాళ్ళు అధికారులు అట్టే పెట్టినారు సార్. కొంచెం క్లీన్ చేయమని సార్. రోగాలు వచ్చి అల్లాడుతున్నాం, జ్వరాలు పులకరాలు వస్తున్నాయి.
అక్కడ మా మాకు ఏం లేవమ్మా. మీకు పట్టింపు మాకు పట్టింపులు ఉండవు.
హాస్పిటల్కి పోయినా పట్టించుకుంటలేరు ఎవరు. అసలు మాకు తిన్నికి కూడా ఈగలు ఆలుతున్నాయి, ఇంట్లోకి వస్తున్నాయి దోమలల్లా. కొంచెం అధికారులు కొంచెం పట్టించుకుంటే బాగుంటుంది. పట్టించుకున్నా కానీ పట్టించుకోలేకుండా ఉన్నారు ఎవరు. చెప్తున్నా కానీ వినిపించుకోకుండా ఈయన చెత్త చెదారం అంతా వేస్తున్నారు.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.